నుండి visakha నగరపాలక సంస్థకి కమిషనర్ లేకపోవడం చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డాక్టర్ సంపత్ కుమార్ గారిని అనేటువంటి ఆయన్ని కమిషనర్గా నియమించారు. 5 నెలలు తిరక్క ముందే ఆయన్ని ఆగమేఘాల మీద ముఖ్యమంత్రి గారు మార్చి పడేశారు. ఎందుకు మార్చాల్సి వచ్చిందని మేము అడుగుతూ ఉన్నాము. ఆయన 5 నెలల కాలంలోనే సమర్థవంతమైనటువంటి కమిషనర్గా ప్రజల మన్ననలు పొందారు. పేదలు, దిగువ తరగతి ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కృషి చేశారు. ప్రజల కష్టాలు, ఇబ్బందులన్నింటిని కూడా ప్రత్యక్షంగా ఆయన పరిష్కారం చేయడానికి శ్రద్ధ చూపారు. అటువంటి కమిషనర్ని 5 నెలలు తిరగక ముందే అమరావతికి మార్చేసేశారు. ఎందుకు మార్చాల్సి వచ్చింది? పని మార్చేశారు. కొత్త కమిషనర్ని ఇప్పుడు దాకా ఎందుకు వేయలేదని మేము అడుగుతున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. 2 నెలలు సమయం ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ని దిక్కుమొక్కు లేనటువంటి సంస్థగా మార్చేశారు. మాది స్వచ్ఛంద పరిపాలన, స్వచ్ఛ పరిపాలన, స్వపరిపాలన అని చెప్తూ ఉన్నారు. 2 నెలలు కమిషనర్ లేకుండా మీ స్వపరిపాలన ఎలా చేస్తారని మేము అడుగుతున్నాము. ఎమ్మెల్యేలు పెత్తనాన్ని సాగిస్తారా? కార్పొరేటర్లను డమ్మీ చేసేసి కార్పొరేషన్లో ప్రజా సమస్యలు ఏది కూడా పరిష్కారం చేసేటటువంటి నాదుడి లేకుండా మీ యొక్క రాజకీయ అవసరాలు, ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకుంటూ కమిషనర్ లేకుండా చేయటం అనేటువంటిది ఇది సరైనదా అనేటువంటిది నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. జనవరిలో మున్సిపల్ కార్పొరేషన్ యొక్క బడ్జెట్ ఆమోదించాలి. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి వచ్చింది. మరి కమిషనర్ లేకపోతే ఈ బడ్జెట్ని ఎవరు ఆమోదిస్తారని మేము అడుగుతూ ఉన్నాను. ఈ మార్చి కూడా సగం వచ్చేసింది. మరి ఎంప్లాయీస్ యొక్క జీతాలు ఏమిటి? వార్డుల్లో ప్రజలు ఎదుర్కొనేటటువంటి మంచినీళ్ళు కానీ, లేకపోతే పారిశుద్ధ్యం కానీ, లేకపోతే వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పార్కులు, ఇటువంటి అనేకమైనటువంటివి ఉన్నాయి. వాటిని అన్నిటినీ శ్రద్ధగా పరిష్కారం చేసేలాగా, వాటిని ఇబ్బందులు లేకుండా చేసుకునేటటువంటి నాథుడు ఎవరున్నారనేటువంటిది నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాను. రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్ లేరా? ఐఏఎస్ ఆఫీసర్ కొరతగా ఉన్నారా? మీ ఎమ్మెల్యేలనే ఈరోజు కమిషనర్లు అవతారం ఎత్తించేసి విశాఖపట్నం మీద పెత్తనం చేయటం ఇది సరైందా నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు విశాఖపట్నం అనుకునేదేంది? మీ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, jenasena, అలాగే bjp ఈ 3 పార్టీల మధ్య వాళ్ళకి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి కమిషనర్లు తెచ్చుకోవాలని మీ మధ్య ఘర్షణ పడుతున్నట్లు, మీ మధ్య విభేదాలు ఉన్నట్లు, అందుకోసమే మీరు ఈ చేయట్లేదని విశాఖపట్నం ప్రజలు అనుకుంటున్నారు. ఇది వాస్తవం అయితే ఇంతకన్నా దారుణమైనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉందనేటువంటిది నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాను. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. 2 నెలల నుంచి విశాఖపట్నం ప్రజానీకాన్ని బలి తీసుకోవటం ఇది సరైనటువంటిది కాదు. తక్షణమే విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి సమర్థుడైనటువంటి ప్రజా దృక్పథం కలిగినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ నియమించాలనేటువంటిది సిపిఎం సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే మీ యొక్క అలసత్వము, మీ యొక్క నిర్లక్ష్యము, మీ యొక్క స్వార్థ రాజకీయాలు, స్వార్థ ఆర్థిక ప్రయోజనాల్ని విడనాడి మున్సిపల్ కమిషనర్ నియమించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
Don't forget to like, subscribe and share the videos.